ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశయులందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి ఆగస్టు నెల 27వ తేదీన గోచార ఫలితాలు ఎలా ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులు అంటే ధనిష్టా నక్షత్రం 3, 4 పాదాలు, శతభిషం నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి ఈ కుంభరాశికి చెందిన జాతకులకి ఆగస్టు నెల 27వ తేదీన గోచార ఫలితాలను కనుక మనం ఒకసారి చూసుకుంటే, చతుర్థ స్థానంలో సంచారం చేస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వల్ల ఈ రాశికి చెందిన జాతకులు ఈ రోజు అంతా కూడా కొంచెం ఆచితూచి వ్యవహరించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ముఖ్యంగా మీరు నమ్ముకున్న వ్యక్తులు, మీరు ఎవరినైతే నమ్ముతున్నారో, మీరు ఎవరి మీద అయితే పూర్తిగా నమ్మకం పెట్టుకున్నారో వాళ్ళే మిమ్మల్ని వంచించి మోసం చేయడానికి ఎక్కువగా అవకాశాలు కనిపిస్తున్నాయి. సాధ్యమైనంత వరకు మీ కుటుంబ సభ్యులతో కానీ బంధువులతో కానీ మీరు జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ముఖ్యంగా మీ తల్లి తరపు బంధువులతో మీరు ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది. వాళ్ళతో వాగ్వివాదాలు కానీ, ఘర్షణలు కానీ, గొడవలు కానీ, దెబ్బలాటలు కానీ ఏవి కూడా పెట్టుకోకండి. వాళ్ళు ఏదైనా ఒక మాట అన్నప్పటికీ కూడా మీరు దాన్ని సీరియస్గా తీసుకోకుండా మౌనంగా ఉండిపోతే అక్కడితో ఆ సమస్య తీరిపోతుంది. అలా కాకుండా వాళ్ళతో వాగ్వివాదాలకు దిగితే అది రప్చర్ అవుతుంది, గొడవలు అవుతాయి, ఘర్షణలు అవుతాయి అన్న విషయాన్ని గమనించాలి. అందువల్ల ఈ రాశి వాళ్ళు మీ యొక్క తల్లి సంబంధమైన బంధువులతో ఎంత జాగ్రత్తగా వ్యవహరిస్తే అంత మంచిది. అలాగే అసలే కుంభరాశి వాళ్ళకి బంధువుల నుంచి కానీ మిత్రుల నుంచి కానీ సహకారం అంతంత మాత్రంగానే ఉంటుంది. ముఖ్యంగా బంధువుల నుంచి సహకారం అంతంత మాత్రంగానే ఉంటుంది. కాబట్టి ముఖ్యంగా 27వ తేదీని కూడా ఈ రాశికి చెందిన జాతకులు మీ తల్లిగారి బంధువులతో, తల్లి సంబంధమైన బంధువులతో మీరు ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది అవుతుందన్న విషయాన్ని గమనించాలి. ఆదాయ విషయాల్లో కూడా మీరు జాగ్రత్తగా ఉండాలి. ఆర్థిక విషయాల్లో ఖచ్చితంగా జాగ్రత్తగా ఉండాలి. మోసపోయే అవకాశాలు ఉంటాయి. అందువల్ల ఆదాయం విషయంలో మీరు ఖచ్చితంగా కూడా ఆచితూచి వ్యవహరించాల్సిన అవసరం ఉంటుంది. ఆదాయం కూడా మీకు అంతంత మాత్రంగానే ఉండటానికి అవకాశాలు ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అందువల్ల ఈ రాశికి చెందిన జాతకులు ఖచ్చితంగా కూడా మీరు ఆదాయం విషయంలో అంటే ఎవరికైనా డబ్బులు కానీ ఇవ్వటంలో కానీ, షూరిటీ సంతకాలు పెట్టడం కానీ, లేకపోతే ఇతరత్ర విషయాల్లో కానీ ఆర్థిక సంబంధమైన వ్యవహారాల్లో మీరు ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది అవుతుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు ఖర్చులను కూడా మీరు అదుపులో ఉంచుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఖర్చుల్ని మీరు అదుపులో ఉంచుకోకపోతే ఖచ్చితంగా అవి రుణాలు కూడా చేయాల్సిన పరిస్థితులు ఏర్పడతాయన్న విషయాన్ని ఈ కుంభరాశికి చెందిన జాతకులు తెలుసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అందువల్ల ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు ఖర్చుల్ని అంటే అదుపులో ఉంచుకోవాలి. ఏది అవసరం ఏది అవసరం కాదు, దేనికి ఖర్చు పెట్టాలి దేనికి ఖర్చు పెట్టకూడదు అన్న విషయాన్ని మీరు అర్థం చేసుకుని ఆ మేరకు ముందుకెళ్లాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఆరోగ్యాన్ని కూడా మీరు జాగ్రత్తగా కాపాడుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఆరోగ్య విషయంలో కూడా మీరు ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది. ఎలాంటి చిన్న అనారోగ్య సమస్య వచ్చినా కూడా మీరు నిర్లక్ష్యం చేయకూడదు. ఎలాంటి చిన్న అనారోగ్య సమస్య వచ్చినా కూడా మీరు నిర్లక్ష్యం చేయకూడదు. ముఖ్యంగా ఈ ముక్కుకి సంబంధించి కానీ, లేకపోతే ఈ జలుబుకి సంబంధించి కానీ, ఈ ఊపిరితిత్తులకు సంబంధించి కానీ సమస్యలు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలాగే జీర్ణాశయానికి సంబంధించిన సమస్యలు కూడా మీకు రావడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఖచ్చితంగా ఆయా సమస్యల పట్ల జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఇతరులతో మాట్లాడేటప్పుడు, ఇతరులతో వ్యవహారాలు చేసేటప్పుడు కూడా మీరు ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది. మీ పని ఏదో మీరు చేసుకుంటూ పోండి, మీ పని ఏదో మీరు సిన్సియర్గా చేసుకుంటూ పోండి. ఎట్టి పరిస్థితుల్లో కూడా మీ పనిని మీరు వాయిదా వేయొద్దు. ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు మీ పనిలో చిత్తశుద్ధి లోపించే విధంగా మీరు ప్రవర్తించకూడదు. ఏ కష్టం వచ్చినా, ఏమి నష్టం వచ్చినా, ఏ సమస్య వచ్చినా కూడా మీరు మీ పనిని అంటూ చేసుకుంటూ పోతే చాలా వరకు సానుకూల ఫలితాలు రావడానికి అవకాశాలు ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా మరి మీ యొక్క వ్యాపారాలు చేస్తున్న వాళ్ళు ఓవర్ కాన్ఫిడెన్స్ పనికిరాదు, అతిశయం పనికిరాదు. అతిశయంతో పెట్టుబడులు పెడితే కనుక ఖచ్చితంగా మీరు నష్టాలకు గురయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయన్న విషయాన్ని గమనించాలి. అందువల్ల ఉన్న వ్యాపారాన్నే చేసుకుంటూ వెళ్ళండి. అలాగే ఉద్యోగస్తులు కూడా సాధ్యమైనంత వరకు పై అధికారులతో మాటలు పడకుండా చూసుకునే అవకాశం ఉంటుంది. అంటే మీ పనిలో మీరు చిత్తశుద్ధితో మీ పనిని మీరు చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. మీ పనిని కరెక్ట్గా మీరు చేసుకోవాల్సిన పని ఉంటుంది. అంతే తప్పించి వాళ్ళ విషయాల్లో వీరి విషయాల్లో జోక్యం చేసుకుని మీరు ఇబ్బందులు పాలవద్దు. అలాగే మీ పై అధికారుల యొక్క ఆగ్రహానికి గురి కాకూడదు. మీ పై అధికారుల యొక్క ఆగ్రహానికి గురి అవ్వాలంటే మీరు మీ పనిలో తప్పులు చేస్తున్నట్టుగా భావించాలి. అందువల్ల ఖచ్చితంగా అలాంటి తప్పులు ఏమీ లేకుండా ఈ కుంభరాశి వాళ్ళు ఈ రోజున జాగ్రత్తలు పడాలి, జాగ్రత్తలు తీసుకోవాలన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే తోటి ఉద్యోగులతో కూడా, తోటి సభ్యులు, తోటి ఉద్యోగులతో కూడా, పై అధికారులతో కూడా ఎంత సంయమనం పాటిస్తే అంత మంచిది అవుతుంది, ఎంత ఓర్పు పాటిస్తే అంత మంచిది అవుతుంది, ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది అవుతుంది అన్న విషయాన్ని ఈ రాశికి చెందిన జాతకులు తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు మీ తోటి ఉద్యోగులతో, పై అధికారులతో మాట్లాడేటప్పుడు సాధ్యమైనంత వరకు సౌమ్యంగా, సామరస్యపూర్వకంగా వ్యవహరించడం అనేది చాలా వరకు శ్రేయస్కరం కాగలదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన స్త్రీలు ఎవరైతే ఉన్నారో ఆ స్త్రీలు కూడా ఈ రోజున మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. మీ విలువైన వస్తువులు కానీ, విలువైన ఆభరణాలు కానీ మీరు జాగ్రత్తగా చూసుకోవాల్సిన అవసరం ఉంటుంది. మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా ప్రయాణాలు చేసేటప్పుడు కానీ, దూర ప్రయాణాలు చేసేటప్పుడు కానీ, లేదా ఇంట్లో ఉన్నప్పుడు కానీ మీ విలువైన వస్తువుల్ని, ఆభరణాలని జాగ్రత్తగా కాపాడుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులు ప్రయాణాలు చేసేటప్పుడు టూ వీలర్స్ కానీ, ఫోర్ వీలర్స్ కానీ మీద ప్రయాణాలు చేసేటప్పుడు ఖచ్చితంగా జాగ్రత్తగా ఉండాలి. జాగ్రత్తగా మీరు డ్రైవ్ చేయాలి. లేకపోతే చిన్న చిన్న ఇబ్బందులు, చిన్న చిన్న ప్రమాదాలు జరిగే సూచనలు లేకపోలేదన్న విషయాన్ని గమనించాలి. అందువల్ల ఎట్టి పరిస్థితుల్లో కూడా ఏకాగ్రతతో మీరు ప్రయాణం చేయాల్సిన అవసరం ఉంటుంది. ఏకాగ్రతతో డ్రైవింగ్ చేయాల్సిన అవసరం ఉంటుంది. అలా చేయనప్పుడు మీరు ఆ ప్రయాణాలను వాయిదా వేసుకోవటం చాలా వరకు మేలు చేస్తుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా మరి ఈ రోజున విద్యార్థులు కష్టపడి చదువుకోవాల్సిన అవసరం ఉంటుంది. చదువు మీద శ్రద్ధ పెట్టాలి, చదువు మీద ఏకాగ్రత పెట్టాలి. మీ యొక్క దృష్టి అంతా కూడా చదువు మీదే ఉండాలి కానీ ఇతర వ్యాపకాల మీద ఎట్టి పరిస్థితుల్లో కూడా ఉండకూడదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అందువల్ల చదువు మీద పరిపూర్ణమైన శ్రద్ధ పెట్టినప్పుడే మీరు విద్యలో మంచి ఫలితాలను పొందుతారన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మరి ఈ రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ రోజున నవగ్రహ స్తోత్ర పఠనాన్ని చేయటం చాలా వరకు మంచిది. నవగ్రహ జపం చేయటం చాలా మంచిది. అందువల్ల ఖచ్చితంగా కూడా నవగ్రహ జపాన్ని చేయండి, నవగ్రహ స్తోత్ర పఠనాన్ని చేయండి. అలాగే ఈ రోజున ఖచ్చితంగా కూడా హనుమాన్ చాలీసా పఠించండి, హనుమాన్ చాలీసా పఠించండి. సుబ్రహ్మణ్య ఆరాధన ఖచ్చితంగా కూడా మీరు సుబ్రహ్మణ్య ఆరాధన, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి ఆరాధన చేయండి, ఆయనకి అర్చనాది అభిషేకాలు చేయండి. అలాగే సుబ్రహ్మణ్య భుజంగ స్తోత్రం చేయటం వల్ల కూడా మీకు చాలా వరకు సత్ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.